ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, మనం ఇప్పుడు మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అనే విషయాన్ని తెలుసుకుందాం. రాలవని చాలామంది పెద్దలు చెప్పారు, రాలుతాయని కొందరు చెప్తున్నారు. అంటే ఫలానా మంత్రం చదివితే మీకు ఫలానా శుభాలు జరుగుతాయి, అన్ని విజయాలే లభిస్తాయి అని చెప్పేవాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు, ఈరోజు కొత్తగానే కాదు. అలాగే బాబాగారి మార్గంలో కూడా సచ్చరిత్ర పారాయణం చేస్తే మీ కోరికలు తీరుతాయి, రోగాలు పోతాయి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. మేము కూడా చెప్తుంటాం అప్పుడప్పుడు ఆ ఫ్లోలో వచ్చేస్తుంటుంది, లేదా వేరే కారణాల వల్ల చెప్పడం జరుగుతుంటుంది. మనకు తెలుసు, చాలా రోజులుగా తీరని కోరిక ఏ శ్రీశైలానికో, ఏ తిరుపతికో, ఏ కనకదుర్గ అమ్మవారి దగ్గరకు వెళ్ళి వచ్చినప్పుడు నాకు తీరింది అని చెప్తారు. మీరు కూడా అక్కడికి వెళ్ళండి అని కూడా సలహా ఇస్తుంటారు. షిరిడి కూడా ఇప్పుడు అన్నిటికంటే ఎక్కువగా చెప్పేది షిరిడి. బాబా దగ్గరికి వెళ్ళండి అని సలహా చెప్తూ ఉంటారు. అలాగే సచ్చరిత్ర పారాయణం చేయండి అని చెప్తుంటాం. ధునిలో కొబ్బరికాయ వేయండి అని చెప్తుంటాం. సాయి సత్యవ్రతం జరిపించుకోండి అని చెప్తుంటాం. ఇలా అనేకమైనటువంటి పద్ధతుల్ని ఆచరించడం ద్వారా కోరికలు తీరుతాయి అనే ఒక నమ్మకం మనకు ఉంది. తీరుతాయని చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ అందరికీ తీరట్లేదు, ఎవరో ఒకరికి మాత్రమే అది జరుగుతుంది అనేది కూడా మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు సంతానం లేని వాళ్ళకి అనేక పుణ్యక్షేత్రాలు దర్శిస్తే ఎక్కడో ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళి రాగానే సంతానం అవుతుంది. వాళ్ళు ఏం చెప్తారు, సంతానం లేని వాళ్ళు ఎవరైనా కనిపిస్తే నేను ఫలానా క్షేత్రానికి వెళ్ళడం వల్ల నాకు వెంటనే సంతానం కలిగింది, మీరు కూడా అక్కడికి వెళ్ళండి అంటారు. అది పట్టుకొని చాలామంది అలా వెళ్ళే వాళ్ళు ఉంటారు. మేడం, శ్రీశైలం చూస్తే మాకు ఎలా ఉంటుంది, ఆ శిఖరం దగ్గర కొన్ని చోట్ల రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెడుతూ ఉంటారు. అంటే అలా రాయి మీద రాయి పెట్టి వాళ్ళు మొక్కుకుంటే సంతానం కలుగుతుంది అని నమ్మేవాళ్ళు ఉంటారు. కొంతమంది చెట్లకు కొన్ని గుడ్డలు వేలాడదీస్తూ ఉంటారు. అలా కొమ్మకు ఆ గుడ్డలు కట్టి ప్రార్థన చేస్తే, మొక్కు చెప్పుకుంటే కోరిక తీరుతుంది అనే వాళ్ళు ఉంటారు. వెంకటేశ్వర స్వామి కొండకు నడిచి వస్తే కోరిక తీరుతుంది అనేవాళ్ళు ఉన్నారు, తీరింది అనేవాళ్ళు ఉన్నారు. కానీ మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, కొండ ఎక్కిన వాళ్ళ అందరికీ కోరిక తీరట్లేదు. ఆ క్షేత్రానికి వెళ్ళి ఆ దైవాన్ని దర్శించిన వాళ్ళందరికీ కోరికలు తీరట్లేదు సమానంగా, అందరికీ నేను అనేది. అలాగే రాళ్ళు పేల్చిన వారు అందరికీ కోరికలు తీరట్లేదు, చెట్టుకు గుడ్డలు కట్టిన వారి అందరికీ కోరికలు తీరట్లేదు, ఒక మంత్రాన్ని జపించిన అందరికీ కోరిక తీరట్లేదు, సచ్చరిత్ర పారాయణ చేసిన వారి అందరికీ సమస్యలు తీరట్లేదు, సత్యవ్రతం చేసిన వాళ్ళ అందరికీ కోరికలు తీరట్లేదు. అంటే ఎవరికీ తీరట్లేదు అనుకోవాకండి, అందరికీ, ఎవరికీ వేరు అందరికీ వేరు. అంటే ఆ పని చేసిన వాళ్ళ అందరికీ జరిగిపోవట్లేదు, ఎవరికో ఒకరికి ఇద్దరికి జరుగుతుంది. మరి ఏమిటి దీనికి, ఇది కూడా మనం ఆలోచించాలి కదా, ఎందుకు అలా జరుగుతుంది? ఫలానా మంత్రం జపిస్తే సమస్య తీరుతుంది అని చెప్పినప్పుడు అది జపించిన వాళ్ళందరికీ తీరాలి కదా. కొందరికి తీరి కొందరికి తీరకుండా ఉండడానికి కారణం ఏంటి? అక్కడే మరొకటి ఏదో ఉంది. ఏమిటా మరొకటి అన్నప్పుడు నీ శ్రద్ధ భక్తి కావచ్చు. తీరిన వాళ్ళ శ్రద్ధాభక్తి చాలా హై లెవెల్లో ఉండొచ్చు, చాలా గొప్ప స్థాయిలో వారు శ్రద్ధాభక్తులను ప్రదర్శించి ఉండవచ్చు. హృదయపూర్వకంగా కన్నీటి ప్రార్థనతో చేసి ఉండొచ్చు. నువ్వు తప్ప నాకు ఇంకొక దిక్కు లేదయ్యా అని వెక్కి వెక్కి ఏడ్చి ప్రార్థన చేసి ఉండవచ్చు. ఆ కమిట్మెంటు, ఆ శ్రద్ధ, ఆ భక్తి, ఆ తపన ఉన్న వాళ్ళకి చాలా వరకు కోరిక తీరే అవకాశం ఉంటుంది. అయితే ఆ స్థాయి భక్తి, ఆ స్థాయి తపన, ప్రార్థన అందరికీ రాదు. కాబట్టి చెప్పేవాళ్ళు మంత్రజపం కానీ, పుస్తక పఠనం కానీ, తీర్థయాత్ర కానీ ఎలా చేయాలో కూడా చెప్పాలి.
ఎలా చెయ్యాలో చెప్పాలి అంటే నువ్వు అలా చేసి ఉండాలి, నువ్వు దాని ఫలితాన్ని పొంది ఉండాలి. సచ్చరిత్ర పారాయణం వల్ల కోరిక తీరుతుంది అంటే నువ్వు సచ్చరిత్ర పారాయణం చేసి నీ కోరికలు తీర్చుకోవడం అనేది నీ అనుభవంలోకి వచ్చి ఉంటే నువ్వు చెప్పాలి. అలాగే ఒక మంత్రజపము చేయడం ద్వారా నాకు ఇది జరిగింది అంటే నువ్వు ఆ మంత్రాన్ని చెప్పాలి. ఆ మంత్రాన్ని ఎలా జపించావో, ఎలా జపిస్తే నీ కోరిక తీరిందో నీకు అనుభవం ఉంది కాబట్టి అది కూడా చెప్పాలి. తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు ఏ మానసిక స్థితితో వెళ్ళావు, ఏ మానసిక స్థితితో దైవదర్శనం చేసుకున్నావు, ఎంత నియమంగా ఉన్నావు, ఎంత భక్తితో ఉన్నావు, ఎంత ఏకాగ్రతతో ఉన్నావు, ఎంత బాధతో భగవంతుని ప్రార్థించావు, ఏ స్థాయిలో ప్రార్థన చేస్తే నీకు అక్కడ కోరిక తీరిందో అది కూడా చెప్పాలి. ఇది ఒకటి. ఇన్ని చేసినా సరే కొంతమందికి తీరవు. మరి అక్కడేంటి కారణం అంటే ఇక్కడే కర్మ సిద్ధాంతం మనం తెలుసుకోవాలి. ఒకరికి తీరింది శ్రద్ధాభక్తులతో చేస్తే, లేదా మరొకరికి అంత పెద్ద శ్రద్ధాభక్తులు లేకుండానే మొక్కుకోగానే తీరిపోతుంటుంది. ఎందుకు అనంటే వీరికి పూర్వజన్మలో కానీ ఈ జన్మలో ఇంతకు ముందు కానీ ఎక్కువ పాప సంచయం, పాపం లేదు, చాలా కొద్దిగా ఉంది. కాబట్టి వీళ్ళు ప్రార్థన చేయగానే, ఒకసారి పారాయణం చేయగానే, ఒకసారి మొక్కగానే ఆ కొద్దిపాటి పాపం వెళ్ళిపోయి వీళ్ళకు ఫలితం వచ్చేస్తుంది. మరొకరికి బాగా శ్రద్ధాభక్తులతో చేసినా సరే ఫలితం రాదు. కారణం, వీరి పాప సంచయం చాలా ఎక్కువగా ఉంది, పూర్వజన్మది కావచ్చు, ఈ జన్మ కావచ్చు. కాబట్టి అది అడ్డుపడుతూ ఉంది. మరి అది తొలగిపోవాలంటే ఏం చేయాలి? మిగతా వారు ఒక వారం చేస్తే నువ్వు 3 వారాలు చేయాల్సి రావచ్చు, 7 వారాలు చేయాల్సి రావచ్చు. కాబట్టి పట్టు వదలకుండా దాన్ని కొనసాగిస్తూ పోవడమే నువ్వు చేయాలి, ఆపకూడదు. ఒక వారం చేస్తే వారికి వచ్చింది నాకు రాలేదేంటి అని వదిలేయకూడదు. మరింత శ్రద్ధతో, మరింత భక్తితో, మరింత ఏకాగ్రతతో, తపనతో, బాధతో నువ్వు చేసుకుంటూ పోతే ఆ పాపం కాస్త తగ్గిపోయి ఈ యొక్క పుణ్యం కాస్త పెరిగి భగవంతుణ్ణి పూజిస్తే, సేవిస్తే, ప్రార్థిస్తే వచ్చే పుణ్యం వేరు. ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా దాన ధర్మాలు చేస్తే వచ్చే పుణ్యం వేరు.
పుణ్యాలు రకరకాలుగా ఉంటాయి, వాటి ఫలితాలు కూడా రకరకాలుగా ఉంటాయి. పాపాన్ని తొలగించే పుణ్యం భగవంతుని పాదాలు పట్టుకున్నప్పుడు ఆ పాపకర్మల యొక్క ఫలితాలు భగవంతుని యొక్క సేవ, ఆరాధన, ధ్యానం అనే పుణ్యఫలంతో తొలగే పాపాలు కొన్ని ఉంటాయి. ఇతరులను బాధ పెట్టడం ద్వారా, ఇతరులను దోచుకోవడం ద్వారా చేసిన పాపాలు తొలగాలంటే మళ్ళీ దానికి సరిపోయే పుణ్యకర్మలు చేయాల్సిందే. అయితే గురువును పట్టుకుంటే మనకున్న అదృష్టం ఏంటంటే, నువ్వు చేసిన పాపం ఏంటో ఆయన తెలుసు కాబట్టి, ఆ పాపం ఎలా తొలుగుతుందో ఆయన తెలుసు కాబట్టి నీ చేత పుణ్యకర్మలు చేయిస్తాడు. అంటే పలానా దాన ధర్మాలు చేయి, అన్నదానం చేయి, వస్త్రదానం చేయి చేయిస్తాడు. కొన్ని పాపాలకు పారాయణాలతోటి, మంత్రజపంతో తొలగే కొన్ని ఉంటాయి. ఇది కర్మఫలంలో కర్మ యొక్క ఫలితాలు, ఇది అనంతమైన సబ్జెక్ట్ కదా, అది అందరికీ అర్థమయ్యేది కాదు. ఏ కర్మ చేస్తే ఏ పాపం వస్తుంది, ఏ కర్మ చేస్తే ఏ పుణ్యం వస్తుంది, ఏ ఏ పాపానికి ఏ ఫలితం అనుభవించాలి ఎవరికి తెలుస్తుంది? సర్వజ్ఞులైన పరమాత్మ స్వరూపులకు, గురువులకు తెలుస్తుంది. కాబట్టి మంత్రజపం కానీ పారాయణాలు కానీ చేస్తే ఫలానా తొలుగుతాయి, ఫలానా ఫలితాలు వస్తాయని జనరల్గా చెప్పకుండా ఆ మంత్రజపం ఎలా చేయాలో చెప్పాలి, ఆ పారాయణం ఎలా చేయాలో చెప్పాలి, ఆ చేసే సమయంలో నీకు ఉండవలసినటువంటి మానసిక స్థితి ఏంటో చెప్పాలి. అదే సమయంలో నీ జీవితాన్ని నువ్వు ఎలా నడపాలి, నువ్వు ఎలా జీవించాలి, ఎలా జీవిస్తే జీవిస్తానంటే ఆ దైవం నీకు అనుగ్రహం ప్రసాదిస్తాడు. వీటన్నిట్లలో ఫలితాలు వచ్చే దాంట్లో బాగా గుర్తుపెట్టుకోవాలి. మనం మన గురువు చెప్పినట్టుగా జీవిస్తున్నామా చూసుకోవాలి. మన గురువు చెప్పినట్టుగా తప్పులు చేయకుండా జీవించడానికి సంకల్పం చేసామా? మన గురువు చెప్పినట్టుగా కోరికలను వదిలేసేసి వైరాగ్య భావంతో భగవంతుని పట్టుకున్నామా? మన గురువు చెప్పినట్టుగా అందరితో ప్రేమగా మెలుగుతున్నామా?
ఉన్నాయి కదా మంచి మంచి విషయాలు బాబా చెప్పినవి, గురువు చెప్పినవి, వాటికి అనుగుణంగా మనం జీవిస్తున్నామా? ఇవి కూడా చూసుకోవాలి. కేవలం మంత్రోచ్చారణ, కేవలం పారాయణ, కేవలం తీర్థయాత్ర పనికిరాదు. వాటితో పాటు నీ క్యారెక్టర్ అనేది గురువు చెప్పిన మార్గంలో నడుస్తున్నావా లేదా చూసుకోవాలి. నీ క్యారెక్టర్ మార్చుకుంటూ నువ్వు ఆ సాధనలు చేస్తే ఫలితాలు తొందరగా వస్తాయి. నీ క్యారెక్టర్ని అలాగే పెట్టుకొని కేవలం పారాయణ మాత్రమే చేస్తాను, మంత్రజపం మాత్రమే చేస్తానంటే ఫలితాలు ఉండవు. కొంతమంది క్యారెక్టర్ మార్చుకోకుండానే ఆధ్యాత్మిక సాధనలు చేస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళ చేత వాళ్ళు విమర్శలకు గురి అవుతూనే ఉంటారు. అయినా కానీ ఫలితాలు వస్తాయి కొంతమందికి. అదేంటండి వాడు అటువంటి వాడు, ఆమె అటువంటిది, ఆమెకేమో వెంటనే ఫలితం ఇచ్చారు, నాకు లేదు, నేను చాలా మంచివాడిని, మంచిదాన్ని. అక్కడ కారణం కర్మే. ఏమిటి? పూర్వజన్మలో ఏదో పుణ్యఫలం చేశారు, పుణ్యం సంపాదించుకున్నారు కాస్త, కాబట్టి వారికి ఆ పుణ్యాన్ని తెచ్చి గురువు ఇవ్వటం ద్వారా వాళ్ళు చెడ్డవాళ్ళైనా పెద్దగా శ్రద్ధాభక్తులు లేకపోయినా ఫలితం కనిపించేస్తుంది. మనకు పూర్వజన్మలో అటువంటి పుణ్యం సంపాదించుకున్నది ఏమి లేదు, కాబట్టి మనం వాళ్ళకంటే ఎక్కువగా చేస్తున్న ఫలితం ఆలస్యం అవుతుంటుంది. ఇవన్నీ కర్మ సిద్ధాంతం మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి మంత్రం కానీ, పారాయణం కానీ, తీర్థక్షేత్ర దర్శనం కానీ పశ్చాత్తాప హృదయంతో మనని మనం సంస్కరించుకుంటూ శాస్త్రాలు గురువు చెప్పిన మార్గంలో మన జీవితాన్ని నడపాలని నిర్ణయించుకుంటూ సాత్విక లక్షణంతో, శాంత స్వభావంతో, ప్రేమతత్వంతో, క్షమాభావంతో, సమభావంతో, త్యాగభావంతో, ఈ గుణాలు ఇవన్నీ మంచి గుణాలు జీవించడానికి సంకల్పం చేసుకొని అలా జీవిస్తూ ఆ ప్రయత్నాలు చేసినప్పుడు ఫలితాలు శీఘ్రంగా ఉంటాయి అనేది మనం తెలుసుకోవాలి. అది చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. పారాయణాలు, మంత్రజపాలు, తీర్థక్షేత్ర దర్శనాలు మంచివే, కానీ వాటితో పాటుగా మన ప్రవర్తనలో మార్పులు కూడా మనం ప్రయత్నపూర్వకంగా మనని మనం మంచి మార్గంలో, సాత్విక మార్గంలో, భక్తి మార్గంలో, భక్తుడి లక్షణాలతో జీవించడానికి ప్రయత్నం చేయడం చాలా చాలా ఆవశ్యకం. మనకు ఫలితాలు రావడానికి మన క్యారెక్టర్ అనేది చాలా చాలా ముఖ్యం. అదే 90%, 10% మాత్రమే సాధన అనేది కూడా తెలియచేస్తున్నాను. సాయిరామ్.